Hi guys, welcome to our channel. ఈరోజు నేను చెప్పబోయేది ఒక story. So very interesting story వినండి. ఒక అడవిలో మృగరాజు చిట్టెలుక. ఒక అడవిలో పెద్ద సింహం ఒకటి ఉండేది. ఆ అడవికి రాజుగా అది పెత్తనం చెలాయిస్తూ ఉండేది. ఆ అడవిలోనే చిట్ చిట్టెలుక కూడా ఉండేది. ఒకరోజు సింహం చెట్టు కింద పడుకొని ఉండగా పక్క ఉన్న కన్నంలోంచి చిట్టెలుక అటు ఇటు పరిగెత్తుతూ సింహం కాలుని తొక్కింది. అంతే, సింహానికి పట్టరాని కోపం వచ్చి పంజా విదిలించింది. తన కాలు కింద చిట్టెలుక అదిమి పట్టింది. బాగా భయపడిపోయిన చిట్టెలుక గజగజ వణుకుతూ, మృగరాజు, నన్ను ప్రాణాలతో విడిచిపెట్టు, ఎప్పుడో ఒకప్పుడు తమరికి ఉపకారం చేసి పెడతానని దీనంగా వేడుకుంది. చిట్టెలుక మాటలకు సింహం పెద్దగా విరగబడి నవ్వుతూ, ఏమన్నావు? నువ్వు నాకు సాయం చేస్తావా? నా కాలి వేలు గోరంతా కూడా లేవు. పిసరంతా ప్రాణం కలిగిన నువ్వు నాకు ఉపకారం చేస్తావా? ఎంత విచిత్రం అని నవ్వుతూ, సర్లే బతికిపో అంటూ చిట్టెలుకను వదిలిపెట్టింది. దీంతో బ్రతుకు జీవుడా అనుకుంటూ చిట్టెలుక ప్రాణాలు అరచేతిలోనే పెట్టుకొని పారిపోయింది. కాలం అలా గడవసాగింది. ఒకరోజు అనుకోకుండా సింహం ఒక వేటగాడి వలలో చిక్కుకుపోయి గుంజుకుంటూ కనిపించింది చిట్టెలుకకి. ఎంత గుంజుకున్నా వలలో నుంచి తప్పించుకోలేని సింహం కొంతసేపట్లో వేటగాడు వచ్చి తనను బంధించి తీసుకుపోయి బోనులో పెడతాడో లేక ప్రాణాలు తీస్తాడో అనుకుంటూ బాధపడసాగింది. ఇదంతా చూసిన చిట్టెలుక సింహం హీనస్థితిని చూసి జాలి పడింది. సింహాన్ని ఎలాగైనా సరే కాపాడాలనుకొని నిర్ణయించుకున్న చిట్టెలుక గబగబా వల తాళాలన్నింటినీ కొరకసాగింది. చిట్టెలుక చేస్తున్న పనిని చూస్తున్న సింహం సంభ్ర ఆశ్చర్యాలకు గురైంది. మొత్తం వల తాళాలన్నింటినీ చిట్టెలుక కొరికేయడంతో సింహం వల నుండి బయటపడింది. చిట్టెలుక ముఖం చూసేందుకు కూడా సిగ్గనిపించిన సింహం ఇలా అంది, ఒకరోజు నిన్ను నా కాలి గోటితో చంపేస్తాను అని చిట్టెలుక చెప్పింది.